Aloe vera juice soap వేసుకొని
అలోవెరా ఎక్కడ నుండి చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి తీసుకొస్తాం. జ్యూస్ అక్కడ నుండి తీసుకొస్తాం. ఫ్లాక్స్ తోటి తయారు.
ఇప్పుడు మీరు హాస్టల్కి ఇచ్చేది ఇదేనా?
కాదు సార్, ఓపెక్ ఇస్తారు.
ఓపెక్ సార్.
హాస్టల్స్కి షాంపూ ఇస్తున్నాం సార్.
ఇవే అది షాంపూ సార్.
ఇవి.
తెలియజేస్తుంది ఐటీడీఏ. ఈ సందర్భంగా తమ తమ వినతులను, విజ్ఞాపనలను.
నువ్వు చూడలేదు, తెలియదు. ఎవరికి తెలుసు తెలుసా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ తప్ప చిన్న చిన్న పట్టించుకోరు. వీళ్ళకేం తెలుసు, ట్రైబుల్ కదా, గరీబులు అమాయకులు, వాళ్ళకి ఏం తెలుసు? ఏమనంటే పావులు పడుకో పడేస్తే ఊరుకునేటోళ్ళు, వీళ్ళు ఏం చేయలేరు. వీళ్ళకి ఎవరు చూస్తారు, వీళ్ళకి దిక్కెవరున్నారే? అధిక ఆలోచన వేరే వాళ్ళకు ఉండడం, ఇది మనకు తెలవకపోవడం, తెలియకపోవడం వల్ల మనకు అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి హక్కు మనకుంది. అడవితో పాటు ఇక్కడ ఉన్న సంపద మీద పూర్తి స్థాయి మనకు హక్కు ఉంది. కానీ మనని పావుల వాడి కొంతమంది పబ్బం కట్టుకుంటారు. దాంతోపాటు వాళ్ళకు ఎదురు తిరిగితే ఇగో ఇప్పుడు జరిగిన బాలకృష్ణ అనే ఎంపీటీసీ పరిస్థితి జరుగుతుందనే భావన, భయం కూడా నేను తిరుగుతున్నా, చూస్తున్నా కదా, అన్ని రాష్ట్ర దేశం మొత్తం తిరుగుతున్నా. ఎవరో చదువుకున్న, బాగా చదువుకున్నాడు, దానికి వాడుకునేటోడు ఉంటాడు ఒకడు, మధ్యవర్తి మీడియేటర్, అతనికి ఒక్కరికే తెలుసు. సెకండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, ఢిల్లీ లెవెల్లో ఫైర్ చేసి తిరుగుతుంటారు చూడు, వాళ్ళకు తప్ప గ్రామీణ ప్రాంతాలకు తెలియకపోవడం చాలా బాధాకరం. ఈ కమిషన్ మీకోసమే ఉంది, ఈ చట్టంలో మీకోసమే. మనం ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క కష్టం నష్టం ఏమొచ్చినా కానీ మరి మరి మన తెలంగాణలో కేసులు చాలా తక్కువ, ట్రైబ్స్ ఎక్కువ, కేసులు తక్కువ. ఎక్కడ కమిషన్ మెంబర్ అయ్యిందో ఆ ఏరియాలో మాత్రం కేసులు ఎక్కువ వస్తుంది.